పరిశుద్ధ గ్రంథం నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అనేసి దేవుని వాక్యం సెలవిచ్చిన విధంగా ప్రియులారా, మనందరం కూడా యేసు క్రీస్తునందు ఆనందించే వారి వలె ఉండాలి. దేవుని వాక్యంలో మనం ఆనందించే వారి వలె ఉండాలి. ఈ లోకంలో మరి దేని విషయంలో మనం ఆనందించినప్పటికీ కూడా అది కొంతకాలం మట్టుకే మనకు ఆనందం ఉంటుంది, కానీ శాశ్వత కాలము ఆ ఆనందం మనకి లోకంలో ఉండనే ఉండదు. కనుక వాక్యం సెలవిచ్చిన ప్రకారం మనం యేసు ప్రభువారిలో మనం ఆనందించాలి. ఆయన యొక్క వాక్యం విన్నప్పుడు మనం ఆనందించాలి. ఆయన చెప్పిన పనులు మనం చేస్తున్నప్పుడు ఆనందించాలి. ఇతరులకు మనం మేలు చేసేటప్పుడు మనం ఆనందించాలి. ఇతరులకు మనం సువార్తను ప్రకటించేటప్పుడు ఆనందించాలి. ఇతరులు రక్షణ పొందినప్పుడు మనం ఆనందించాలి. ఇతరులకు దేవుడు చేస్తున్న మేలులను బట్టి మనం ఆనందించాలి. ఇతరుల కొరకు మనం ప్రార్థన చేసి మనం ఆనందించాలి. ఇతరుల కొరకు మనం రక్షణ సువార్తను ప్రకటించి మనం ఆనందించే వారి వలె ఉండాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.